అవకాశం కల్పించడం. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 3 నుంచి 9 మందికి అవకాశం కల్పించే ఛాన్స్ ఉంది. అయితే ఈ కామన్ మ్యాన్ కేటగిరీకి ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే ఈ షో కోసం అప్లై చేయాలి. తెలుగు వచ్చిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. వేరే స్టేట్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, కానీ వాళ్లకు ఎంతో కొంత తెలుగు వచ్చి ఉండాలి. ఇండియాలో ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు ఇచ్చిన ఆన్లైన్ ఫామ్లో మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి. మీ name, phone number, mail ID ఇవ్వాలి. ఈమెయిల్ ఐడి పిచ్చి పేర్లతో కాకుండా మీ ఒరిజినల్ నేమ్ అయి ఉండాలి. మీరు బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు అని చెప్పే 3 నిమిషాల వీడియో అప్లోడ్ చేయాలి. ఈ వీడియో 50 MB మించకూడదు. దానికి మించితే ఫైల్ అప్లోడ్ కాదు. షూట్ చేసిన తర్వాత సైజ్ ఎక్కువగా ఉంటే కంప్రెస్ చేసి పంపాలి. క్వాలిటీ తగ్గకుండా పంపించాలి. ఈ వీడియోలో ఏం చెప్పాలి? మీ గురించి, ఫ్యామిలీ గురించి చెప్పండి. మీ టాలెంట్ను ఈ వీడియోలో చూపించుకోవాలి. బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి అర్హతలు ఉన్నాయో చెప్పండి. మీ జీవితంలో ఎమోషనల్ సిచ్యువేషన్స్ ఉంటే వాటి గురించి చెప్పండి. స్ట్రగుల్స్ ఉంటే చెప్పండి. ఓవరాల్గా ఆ 3 నిమిషాల వీడియోతో మీరు ఇంప్రెస్ చేయాలి. మీకు ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందో పూర్తి అవగాహన రావాలి అంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద క్లిక్ చేస్తే దాదాపు 20 పేజీలకు పైగా సమాచారం అందుబాటులో ఉంది. మీకు ఓపిక లేదంటే నేను మీకు బ్రీఫ్గా చెప్తా, ఈ వీడియో పూర్తిగా చూడండి.